Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, Andhra Pradesh గ్రామ సచివాలయాల్లో పనిచేయడానికి సంబంధించి టెన్త్ అర్హతతో ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ చేసి మీకు జాబ్స్ ఇచ్చే విధంగా అఫీషియల్గా మనకు ఒక రిక్రూట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి సచివాలయ పరిధిలో పనిచేయడానికి ఆశా కార్యకర్తల పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి ఆ జిల్లాలో ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా వివాహితులు, వితంతువులు, విడాకులు తీసుకున్నటువంటి వారు, అలాగే ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈ మహిళా అభ్యర్థులు ఈ ఆశా కార్యకర్తల పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్నట్లయితే ఆ మహిళలు ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. ఆరోగ్య, సంక్షేమ, పారిశుద్ధ్య, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపై అవగాహన, చక్కగా ఇతరులకు వివరించే తత్వం కలిగి ఉండాలి, నాయకత్వ లక్షణాలు ఉండాలి, సమస్యల పరిష్కారానికి తగు చొరవ, సానుకూల దృక్పథం కల్పించాలి అని చెప్పేసి ఇక్కడ మనకి డీటెయిల్స్లో అయితే మెన్షన్ చేశారు. తెలుగు బాగా చదవడం, రాయడం కూడా ఖచ్చితంగా వచ్చి ఉండాలని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఆమె తన పనులను నిర్వహించడానికి సమయాన్ని వెతకడానికి ఆమెకు కుటుంబం మరియు సామాజిక మద్దతు ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు.
సో ఈ పోస్టులకి సంబంధించి మీరు ట్వెల్త్ జనవరి లోపు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లో థర్టీన్త్ జనవరి అని చెప్పేసి ఉంది. బట్ మీరు ట్వెల్త్ ఆర్ థర్టీన్త్ జనవరి లోపు మీరు కింద ఇచ్చినటువంటి పర్టికులర్ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి మీరు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాలి. సో దీనికి సంబంధించి పదో తరగతి certificate copy, intermediate certificate copy ఉన్నట్లయితే మీరు వీటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. At least tenth class certificate copy అయినా ఉండాలి. నివాసానికి సంబంధించి నివాస ధృవీకరణ పత్రం తహసీల్దార్ తహసీల్దార్ ద్వారా జారీ చేయబడినటువంటి నివాస ధృవీకరణ పత్రం, ration card, B P S B P L card లేదా ఓటర్ కార్డు లేదా ఆధార్ కార్డు లాంటివి మీరు కలిగి ఉండాలని చెప్పేసి ఇక్కడైతే డీటెయిల్స్లో ఇచ్చారు. సో ఈ పోస్టులకి సంబంధించి ఈ విధంగా మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలిపి ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి మీరు ఈ మంత్ ట్వెల్త్ లోపు కనుక మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ చేసి మీకు జాబ్స్ అయితే ఇస్తారు. సో ఎటువంటి ఫీ కూడా లేదు. కాబట్టి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ పార్వతీపురం మళ్ళీ మన్యం జిల్లాకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఈ పోస్టులకి అయితే అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.